Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో ఇందుమతి జీవన తిక్క కుదిర్చిన శ్రీను ఆనంది. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆదిత్యని ఇంప్రెస్ చేయడానికి ఆనంది పాట పాడుతుంది కదా, అయినా కూడా ఆదిత్య కోపం అయితే తగ్గదు, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక ఆనంది కూడా ఆదిత్యతో పాటే వెళ్తుంది. ఇక శ్రీను ఏంటి ఆదిత్య బాబు కోపం ఇంకా తగ్గలేదు, ఏం చేస్తే ఈ ఆదిత్య బాబు కోపం తగ్గుతుందో ఏమో అని తను కూడా వెళ్ళిపోవడంతో ఇక ఇందుమతి జీవన వాళ్ళు వెళ్తున్నారు. ముందు వాళ్ళ రూమ్ ఎక్కడో తెలుసుకోవాలి అని అంటుండడంతో పెద్దమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తెలుసుకుంటానని ఇక జీవన అయితే వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళ రూమ్ అయితే చూస్తుంది. ఓహో ఈ రూమ్లో ఉన్నారా మీరని. ఆ తర్వాత యామిని స్వామీజీ గారేమో అత్తయ్య గారిని తీసుకొని రమ్మన్నారు, ఈవిడ గారు ఎక్కడుందో అని వెతుకుతూ ఉండంగా ఇక ఇందుమతి ఒక చోట కూర్చొని ఉంటుంది. అది చూసి యామిని ఇక్కడున్నారా, ఇక్కడేం చేస్తున్నారు, ఈవిడ గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ కొట్టి చంపేస్తుందమ్మా, ఏం చేద్దామో ఏమో అని ఇక అక్కడ దుప్పటుంటే దాన్నైతే ఇక మెల్లగా వెళ్ళి ఇందుమతి పైన కప్పి ఇక జీవన జీవన అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక జీవన అమ్మో ఏంటి పెద్దమ్మ ఇలా అరుస్తుందని, ఏంటి పెద్దమ్మ ఏంటి అని అంటుండడంతో అక్కడేమో స్వామీజీ గారు అత్తయ్య గారిని తీసుకొని రమ్మన్నారు, ఇక్కడ చూస్తే అత్తయ్య గారు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావో అర్థం కావడం లేదు, త్వరగా పద స్వామీజీ గారికి లేకపోతే కోపం వస్తుంది అని చెప్పడంతో సరే అయితే వెళ్దాం పద అని చెప్పి ఇక ఇందుమతినైతే జీవన అలాగే యామిని ఇద్దరు కలిసి తీసుకెళ్తుంటే ఇక ఇందుమతి వీళ్ళిద్దరేంటి నన్ను ఇలా తీసుకెళ్తున్నారు, ఈ జీవనకి నాకు పిచ్చి లేదని తెలుసు కదా, ఇది కూడా ఏంటి ఇలా చేస్తుందని నన్ను వదలండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక స్వామీజీ దగ్గరికి గదిలోకి తీసుకెళ్లడంతో నన్ను వదులుతారా లేదా అని ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత స్వామీజీ ఆవిడ ముఖం పైన ఉన్న ఆ దుప్పటిని తీయండి అని చెప్పడంతో ఇక ఇందుమతి అమ్మో ఇప్పుడు ఇంకా యాక్టింగ్ ఎక్కువగా చేయాలని, ఎవరు అసలు మీరంతా, నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, మీరు బందిపోటు దొంగలా, నన్ను కిడ్నాప్ చేయడానికి ఇదంతా చేస్తున్నారని అంటుండడంతో యామిని చూశారు కదా స్వామీజీ ఈవిడ గారి పరిస్థితి ఇది, నేనంట ఇంజనీర్నంట, తనేమో షేకి మామ అంట, తనంట అలెగ్జాండర్ అంట అని అంటుండడంతో ఈవిడికి ఎన్ని రోజుల నుంచి ఇలా ఉందని స్వామీజీ అడుగుతారు. ఎన్ని రోజుల నుంచి కాదు స్వామీజీ, ఈ రోజు నిన్ననే తను పడిపోయింది, అప్పటి నుంచి ఇలా మా చిన్నత్తయ్య గారు పిచ్చివారైపోయారు అని అంటుండడంతో ఇక ఇందుమతి నన్ను ఇంకోసారి చిన్నత్తయ్య అన్నావో అని అంటుండడంతో చూశారు కదా స్వామీజీ అని అంటుంది. దాంతో సరే అయితే అంటే సడన్గా పడడం వల్ల ఇలా జరిగిందేమో తలకు దెబ్బ తగలడం కారణంగా, సరే నేను కొన్ని మూలికలు కషాయం అదంతా ఇస్తాను, అవి ఆవిడ చేత తాగిస్తూ ఉండండి, ఈ మందులు మింగిస్తూ ఉండండి, ఆవిడకైతే త్వరగానే నయమవుతుందని చెప్పడంతో సరే స్వామీజీ అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ డే జీవన ఇందుమతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన గ్రానీ వాళ్ళ రూమ్ ఎక్కడో నాకు తెలిసిందని చెప్పడంతో సరే అయితే ఇక ఆనందిని లేకుండా ఎలా చేయాలో నేను చేస్తానని ఒక ప్లాన్ అయితే చేస్తుంది. ఇక జీవన ఏంటివి అని అంటుండడంతో చెప్తాను ముందు వాళ్ళ రూమ్ ఎక్కడో పద చూద్దామని చెప్పి ఆ బాక్స్ని తీసుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇక ఆదిత్యకైతే కాళ్ళకు అదంతా మసాజ్ చేస్తూ ఉంటారు శ్రీను అలాగే ఇక అక్కడున్న శిష్యులు. అది చూసిన ఇక జీవన అలాగే ఇందుమతి అయితే అదుగో చూడు వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని చెప్పి, ఏంటి గ్రాని అసలు ఈ బాక్స్లో ఏముంది అని అంటుండడంతో ఈ బాక్స్లో దీపావళి వస్తుంది కదా దాంట్లో టపాకాయలు ఉన్నాయని చెప్పి అంటుంది. దాంతో టపాకాయలా, అయినా ఏంటిది టపాకాయలు ఏంటి అని అంటుండడంతో జీవన ఇవి టపాకాయలాగానే పైకి కనిపిస్తాయి కానీ ఇవి కాల్చితే మాత్రం ఇక బ్లాస్ట్ అయిపోతారని చెప్తుండడంతో ఏంటి గ్రాని ఇంత పెద్ద ప్లాన్ వేసావు నువ్వు అని అంటూ ఉంటుంది. అవును మరి ఆనందిని లేకుండా చేయాలంటే అంతే కదా అని చెప్పి మాట్లాడుకుంటుండడంతో ఇక ఆనందికి అక్కడ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక కిటికీ దగ్గరకు వచ్చి చూసేసరికి అమ్మో తను వస్తుందని పక్కకైతే దాక్కుంటారు. ఆ తర్వాత ఇక శ్రీను ఆనందిని గమనించి ఏంటమ్మాడి ఏంటి ఇక్కడ కిటికీ దగ్గరికి ఎందుకు నిలబడ్డావు అని అంటుండడంతో మన మాటలు ఎవరో వింటున్నారు, మనల్ని ఎవరో గమనిస్తున్నట్టు అనిపిస్తుంది శ్రీను అని చెప్పి అంటుంది. దాంతో శ్రీను అయినా మనకిక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనకెవరు గమనిస్తారు అని అంటుండడంతో ఏమో నాకెందుకో ఎవరు మనల్ని ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. అంతలోనే ఇక యామిని ఈ జీవన ఈ చిన్నత్తయ్య ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి ఇక అయితే జీవన ఇక యామిని వెతుక్కుంటూ వస్తుండడంతో ఇక వాళ్ళ చిన్నత్తయ్యనైతే జీవనం చూస్తుంది. దాంతో ఇక్కడున్నారని చిన్నత్తయ్య జీవన మీరిద్దరు ఇక్కడున్నారా, అక్కడేమో స్వామీజీ గారు పిలుస్తున్నారు, ఆ మందులు అవన్నీ ఏంటో వేసుకోవాలంట అని అంటుండడంతో ఇక గట్టిగా నోరు మూస్తుంది ఇందుమతి, నోరు మూయవే అని చెప్పి. దాంతో ఇక అక్కడి నుంచి ఆ బాక్స్ అయితే అక్కడే పెట్టేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మాటలు వినిపించడంతో బయటికి వచ్చి చూస్తారు శ్రీను ఆనంది. చూస్తే అక్కడ ఎవ్వరు ఉండరు. ఏంటి ఇప్పుడు ఎవరు ఇక్కడ మాట్లాడుకున్నట్టు వినిపించింది, చూస్తే ఎవరు లేరని చెప్పి, అయినా ఈ బాక్స్ ఏంటి అమ్మాడి అని చెప్పి చూడటంతో అందులో టపాకాయలు అయితే ఉంటాయి. ఇక చూసిన ఆనంది ఇవేంటివి టపాకాయలు అని అంటుండడంతో ఏంటో అమ్మాడి అని అంటూ ఉంటాడు. దాంతో సరే లోపలికి తీసుకెళ్దాం పదా అని అంటుండడంతో ఆనంది అవి ఎవరివో ఏమో మనం ఎలా తీసుకెళ్తాం శ్రీను, అవి రిసెప్షన్ దగ్గర ఇచ్చేసే అని అంటుంది. ఆ తర్వాత సరే అమ్మాడి అని చెప్పి రిసెప్షన్లో ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఇక యామిని మీరు ఇద్దరు ఏం చేస్తున్నారు అక్కడ అని అంటున్నారు. వసే మొద్దు నీకు ఎప్పుడు ఏం చేయాలో తెలీదా అని అంటుంది. దాంతో యామిని ఏంటి అత్తయ్య గారు నార్మల్గా మాట్లాడుతున్నారు అంటే మీకు నయమైపోయిందా అత్తయ్య గారు అని అంటుండడంతో నాకు అసలు ఎప్పుడు పిచ్చి పట్టింది కనుక అని అంటుంది. దాంతో షాక్ అవుతుంది యామిని, అసలు ఏంటి అత్తయ్య గారు ఏంటి ఇదంతా అని అంటుండడంతో నీకు ఇప్పుడే చెప్తున్నాను విను, మేము ఇక్కడికి వచ్చింది ఆనందిని లేకుండా చేయడానికి, అందుకని పిచ్చి దానిలా వచ్చాను, నీకు అసలు ఇదంతా చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్పేస్తున్నాను, నువ్వు ఇక మీదట మా పనులకి అడ్డు రావని అని చెప్తుండడంతో ఏంటి మీకైతే పిచ్చి లేదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత నాకేం పిచ్చి లేదు, నువ్వు నోరు మూసుకొని ఇక మీదట సైలెంట్గా ఉండు, మా విషయాల్లోకి రావద్దని అంటుంది. ఆ తర్వాత ఏంటో ఈ చిన్న అత్తయ్య గారు ఏదో ప్లాన్ అంటున్నారు, కొంపదీసి ఏం జరుగుతుందో ఏమో, అయినా నాకెందుకు, నేను అసలు ఇన్వాల్వ్ అవ్వనమ్మా అని చెప్పి ఇక కూర్చొని ఉంటుంది. అంతలో ఆ రిసెప్షన్ దగ్గర ఒక అతనైతే ఇక యామిని వచ్చి ఏమండి ఈ బాక్స్ మీదే అని అంటాడు. ఈ బాక్స్ మాదా అని అంటుండడంతో అవునండి, ఇందాక మీతో పాటు వచ్చిన ఇద్దరిలో ఒక ఆవిడ దగ్గరే ఈ బాక్స్ చూశాను అని అంటుండడంతో మాదే అయితే ఈ బాక్స్ అని తీసుకొని వెళ్తుంది. ఆ తర్వాత చూసేసరికి టపాకాయలు, ఇవేంటివి టపాకాయలా, టపాకాయలు ఎందుకు తెచ్చుకున్నారు వీళ్ళు, ఓహో దీపావళి వస్తుందనే, సరేలే అయితే ఈ పనన్నా చేద్దామని చెప్పి ఇక రూమ్లో అయితే ఇక వాళ్ళిద్దరూ పడుకుంటూ అయితే ఉంటారు. ఆ తర్వాత ఇక యామిని ఈ టపాకాయలను ఎక్కడ కాల్చాలి, ఎక్కడో ఏముందిలే అయినా ఇక్కడే కాలుద్దాం ఏమవుతుంది అని చెప్పి ఇక కాలుస్తుంది. ఆ తర్వాత ఒక్కసారిగా గట్టిగా శబ్దం అయితే వినిపిస్తుంది. ఆ తర్వాత చూసే బయటికి వచ్చి ఇక ఇందుమతి జీవన ఇక యామిని ముఖం మొత్తం నల్లగా మాడిపోయి ఉంటుంది. ఇక ఇందుమతి జీవన ఛీ ఆనందిని చంపడానికి మనం ప్లాన్ చూడు ఏం చేసిందో అని చెప్పి ఇక అలానే చూస్తూ వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయినందుకు ఇక యామిని వైపు కోపంగా అయితే చూస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.